వివాహం అనేటటువంటి దాని వైశిష్ట్యము కేవలము ఎవరో దంపతులుగా ఒక వరుడు ఒక వధువుకి మాత్రమే సంబంధించినది కాదు. దాని వెనక వంశముల యొక్క గౌరవం, దాని వెనక పెద్దల యొక్క గౌరవం, వాళ్ళు ఉత్తీర్ణులవడం, వాళ్ళు పైలోకాలకి చేరుకోవడం, వాళ్ళు గొప్ప ప్రయోజనాన్ని పొందడం, ఇవన్నీ కూడా వివాహ సంస్కారము మీద ఆధారపడ్డాయి. చిట్ట చివరికి ఏ ప్రయోజనం వరకు వెళ్ళిపోతారు అంటే మొట్టమొదటలో అంటిపెట్టుకుని ఉండాలి. చిట్ట చివరికి వచ్చేటప్పటికి తనంత తాను ముచికని విడిచిపెట్టాలి, రంగు మారిపోవాలి. అందుకే మనకి చూడండి, ఆశీర్వచనం చేస్తే నువ్వు జీవితంలో పండాలరా నాన్న అంటారు. ఆయన పండిపోయారండి మహానుభావుడు, పండు లాంటి వ్యక్తి అంటారు. పండు ఏం చేస్తుంది? తనంత తాను ముచికని వదిలిపెట్టి కింద పడిపోతుంది. పిందెగా ఉన్నప్పుడు ఆకుపచ్చగా ఉంటుంది, కాయగా ఉన్నప్పుడు గట్టిగా ఉంటుంది. పండిపోయిన తరువాత రంగు మారి లోపలి గుజ్జు రసం అయిపోయి ముచికని తనంత తాను వదిలిపెట్టి కింద పడిపోతుంది. భోగములను అనుభవించాలి. శాస్త్రం ఏ భోగములు చెప్పిందో ఆ భోగములు అనుభవించాలి. కోటలో ఉండి యుద్ధం చెయ్యాలి. యుద్ధం చేసి ఈ భోగములన్నీ భోగములా అన్న వైరాగ్య సుఖాన్ని పొందాలి. పొంది ధర్మపత్నితో కలిసి వానప్రస్థానికి పెడతాడు. వెళ్ళి చిట్ట చివర తాను తన పత్ని తరిస్తారు. అలా తరించడానికి కారణం ఏదైంది అంటే ఆ వివాహ బంధమైనది. అందుకే పురుషుడి యొక్క పంట, పురుషుడు జీవితంలో తరించడం దేని మీద ఆధారపడుతుంది అంటే ప్రధానంగా వివాహం మీదే ఆధారపడుతుంది. భార్య అనుకూలవతి అయినా తరిస్తాడు, భార్య ప్రతికూలవతి అయినా తరిస్తాడు. అది భార్య యొక్క గొప్పతనం. ఒకడికి పత్ని అనుకూలవతి, ఏం చెప్తే చేస్తుంది కాబట్టి సంతోషంగా ఆమెతో కలిసి ఉత్తమ కర్మలు ఆచరిస్తాడు. ఒకరికి అనుకూలవతి కాదు, ఈయన ఒకటి చెప్తే ఆవిడ అంగీకరించదు కాబట్టి తొందరగా వైరాగ్యం వచ్చి జీవితంలో తరిస్తాడు. ఏ రకంగానైనా తరించడానికి అవకాశం దేని వలన కలిగింది అంటే వివాహ సంస్కారం వలన కలిగింది. అందుకే వివాహ సంస్కారం అనేటటువంటిది కేవలంగా ఏదో ఒక మగపిల్లవాడు ఒక ఆడపిల్లకి మాత్రమే చెందినది, వాళ్ళిద్దరూ ఒకే లింగమునకు చెందినవారు కాదు కాబట్టి వాళ్ళిద్దరూ కలిసి బ్రతకడానికి సంబంధించినది మాత్రమే అనుకుంటే అంగీకారయోగ్యమైనది శాస్త్రము దృష్టిలో కాదు. ఎందుకంటే అది కేవలము వారిద్దరికి మాత్రమే సంబంధించినది కాదు. దాని వెనక ఎంతోమంది తరించడానికి సంబంధించినటువంటి విషయము ప్రతిపాదింపబడి ఉంది. వధువు వైపు నుంచి చూడండి, ఆడపిల్ల వైపు నుంచి పరిశీలించండి. ఆమెకు నిజానికి జీవితంలో తరించడం అనేటటువంటిది దేని వలన ప్రాప్తిస్తుంది అంటే వశవర్తి అయిన కారణం చేత తరిస్తుంది.
నేను అన్న మాట బాగా పట్టుకున్నారో లేదో. ఒకరికి లొంగి ఉండుట. ఎవరికి లొంగి ఉండాలి అంటే భర్తకి లొంగి ఉంటుంది స్త్రీ, తనంత తాను స్వచ్ఛందంగా వశవర్తి అవుతుంది. అలా వశవర్తి అయి తరిస్తుంది. మీరు ఒక్కటి గమనించండి బాగా, ఎంత శ్రేష్టమైన ప్రాణి కానివ్వండి, అది కాని తనంత తానుగా వశపడకపోతే ఆ ప్రాణి జోలికి ఎవరు వెళ్ళరు. ఏది వశపడుతుందో దాన్నే దగ్గరికి తీసుకుంటారు. నేను పెంచిన కుక్కే తిరగబడి నన్ను కరుస్తోందనుకోండి, దాన్ని తీసుకెళ్ళి దూరంగా వదిలేస్తారు. గుర్రం నేను ఎక్కితే నేను చెప్పినట్టుగా పరిగెడితేనే గుర్రాన్ని దగ్గర ఉంచుకుంటారు. నేను పెంచిన గాడిద నేను చెప్పిన బరువు మోసి నేను చెప్పిన మాట వింటేనే ఆ గాడిదని భరిస్తారు. ఏనుగు భగవంతుణ్ణి వహించి దేవాలయంలో ప్రదక్షిణంగా వెడుతున్నప్పుడు మనుష్యుల మీదకి వెళ్ళిపోకుండా తాను వెళ్ళవలసిన మార్గంలో వెడుతున్నంతసేపే దాని మీద ఉత్సవమూర్తి నుంచి ఆ దేవాలయం చుట్టూ ప్రదక్షిణ వీధులలో తిప్పుతారు తప్ప అది అప్పుడప్పుడు మధ్యలో జనంలోకి వెళ్ళిపోతానంటే అటువంటి ఏనుగుని దేవాలయం ముందు తిప్పరు. అసలు జీవితంలో దానికి లొంగడం చేత కాదన్నారనుకోండి, అటువంటి సింహాన్ని పెద్ద పులిని బయటికే తీసుకురారు. అంటే లొంగడం అన్నది ప్రధానం. ఎవరికో ఒకరికి వశవర్తి కావాలి. మరి ఒక్కొక్క ప్రాణి వశపడితేనే ప్రయోజనాన్ని పొందుతున్నప్పుడు ఇంత బుద్ధి కలిగినటువంటి మనుష్యుడు ఒకరికి వశపడకపోతే ఎలా జీవితాన్ని పండించుకుంటాడు? అందుకే వివాహ సంబంధమునందు స్త్రీ వశపడుతోంది. ఎవరికి వశపడుతోంది అంటే పురుషునకు, భర్తకు వశపడుతోంది. ఇక్కడ మీరు వెంటనే నన్ను ఒక ప్రశ్న వేస్తారు, నాకు తెలుసు. మరి పురుషుడికి అక్కర్లేదా? భర్త వశపడి ఉండక్కర్లేదా? ఆమె ఆయనకు వశపడింది, బాగుంది. మరి ఆయన ఎవరికి వశపడాలి? అందుకే ప్రతి వ్యక్తికి గురువు ఉండాలి. గురువుకి వశపడతాడు పురుషుడు. గురువుగారు శాస్త్రీయమైన మార్గాన్ని నిర్దేశిస్తాడు. అందుకే మీరు చూడండి, వివాహ ప్రక్రియ యందు గురువుగారు వచ్చి కొన్ని మంచి మాటలు చెప్తారు స్నాతక వ్రతము అన్న పేరుతోటి. గురువు పురుషుడికి మార్గం చూపిస్తాడు. పురుషుడు గురువుకి వశవర్తి అయ్యాడు. ఈ పురుషుడి భర్త ఎవరైతే ఉన్నాడో, ఆ వరుడు ఎవరైతే ఉన్నాడో ఆ భర్తకి భార్య వశవర్తి అయింది. ఇప్పుడు ఆమెకెవరు గురువు? భర్తయే గురువు. అందుకే సీతమ్మ రామాయణంలో యోమే భర్త సమే గురువు తం నిత్యమనురక్తాస్మి యథారూపాం సువర్చల అంటుంది. నాకు రాముడు భర్తయే కాదు గురువు. దీనోవా రాజ్యహీనోవా యోమే భర్తా సమే గురువు. ఆయన దీనుడు కావచ్చు, రాజ్యహీనుడు కావచ్చు, నా భర్త నాకు గురువు, నేను ఆయనకు వశవర్తిని, ఆయనకి వశపడి ఉంటాను అంటుంది.
అయితే మీరు ఇక్కడ ఒక మాట అడగచ్చు, ఏమండి మరి సంస్కారం అనేటటువంటిది స్త్రీకి కల్పించమని శాస్త్రములు ఎందుకు ప్రతిపాదించలేదు? గురువుగారి దగ్గరికి పురుషుడు వెళ్ళాడు, వరుడు వెళ్ళాడు. గురువుగారు ఏం చేస్తారు? మంచి విషయములన్నీ బోధ చేశాడు, మంచి మార్గం చెప్పాడు, ఏ ఉత్తమ కర్మలు చెయ్యాలో చెప్పాడు, ఏ కర్మలు చెయ్యకూడదో చెప్పాడు, ఏవి చదువుకోవాలో చెప్పాడు, ఎలా బ్రతకాలో చెప్పాడు, ఏ విధానంలో జీవితాన్ని పండించుకోవాలో చెప్పాడు. మరి స్త్రీకి ఎందుకు చెప్పలే? మరి స్త్రీని గురువు దగ్గరికి పంపించి చదువు చెప్పడం అన్న ప్రక్రియ ఎందుకు ప్రతిపాదింపబడలా? అప్పుడు స్త్రీల పట్ల పక్షపాత బుద్ధితో లేదా? ఇదో ప్రశ్న ఏర్పడచ్చు. మీరు అడగకుండా నన్ను నేనే వేసుకుని జవాబు చెప్తున్నా. ఎందుకు పెట్టలేదు అంటే, ప్రయత్నపూర్వకంగా పురుషుణ్ణి గురువు దగ్గరికి పంపించి విద్యాభ్యాసం చేయించి నాలుగు మొట్టికాయలు కొట్టించి వినయాన్ని ఏర్పాటు చేసి శాస్త్రం చెప్తే తప్ప సంస్కారం అందదు. మరి ఆడపిల్లకో అసలు ఆమె జీవితమే సంస్కారవంతము. ఎందుకో తెలుసా? ఆమె ఇంట్లో పుట్టింది, ఆడపి ఆడపిల్ల చదువుకుంటోంది, అమ్మ విశేషంగా పడిశంతో ఉంది, పిల్ల చదువుకుంటోంది కదా అని తాను వీధిలోకి వెళ్ళి ఆవు పేడ కలిపి నీళ్లు కళాబీ చల్లుతోంది. అమ్మా అమ్మా నీకు పడిశం పట్టిందమ్మా, ఇవాళ నువ్వు వద్దమ్మా నేను చల్లుతానని పిల్ల వెళ్ళి కళాబీ చల్లింది. పిల్ల వెళ్ళి ముగ్గు పెట్టింది. అమ్మ ముక్కు కారుతూ ఒళ్ళు వేడిగా ఉన్నా వంట చేస్తోంది. అమ్మ నేను కూరలు తరిగిస్తానమ్మా అంది. అంటే ప్రత్యేకంగా గురువు దగ్గరికి పంపించవలసిన అవస అవసరం లేకుండా తాను ఏ ఇంట్లో పుట్టిందో ఆ ఇంట్లోనే తన మనస్తత్వం రీత్యా ఆ సంస్కారమును పొందగలిగిన ప్రజ్ఞా విశేషము ఆడపిల్లకున్నది అని నమ్మిన దేశం ఈ దేశం తప్ప ఆడపిల్లల్ని తక్కువ చేయడం అన్నది ఎక్కడా లేనే లేదు. పురుషుణ్ణి పంపించారేమో విద్యాభ్యాసానికి గురువు దగ్గరికి, ఆడపిల్లని పంపవలసిన అవసరం లేదనడానికి కారణం అది. అంతేగాని చదివించవద్దని ఎక్కడా చెప్పాల.